Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. చార్లెస్ డార్విన్. చార్లెస్ రాబర్ట్ డార్విన్ ఇంగ్లాండ్కు చెందిన ప్రకృతివాది. డార్విన్ ఒక ప్రకృతి శాస్త్రవేత్తగా, జియాలజిస్టుగా, బయాలజిస్టుగా, రచయితగా ప్రసిద్ధుడు. ఒక వైద్యుని వద్ద సహాయకుడిగాను, 2 ఏళ్ల పాటు వైద్య విద్యార్థిగాను ఉన్న డార్విన్ ఆధ్యాత్మిక విద్య చదువుకున్నాడు. జంతు చర్మాల్లో గడ్డి లాంటి వాటిని కోరి వాటిని బ్రతికున్నవిలాగా కనబడేలా చేసే పనిలో శిక్షణ పొందాడు. ఇతను భూమిపై జీవజాలము ఏ విధంగా పరిణామక్రమం చెందినది అనే విషయంపై పరిశోధనలు చేసి జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇతని పేరును తలుచుకుంటే చాలు ఎవరికైనా సరే వెను వెంటనే గుర్తుకు వచ్చేది పరిణామ సిద్ధాంతం. ప్రకృతిలో జీవజాతులు తమ ఉమ్మడి పూర్వీకుల నుంచి క్రమానుగతంగా పరిణామం చెందుతూ ఏర్పడ్డాయని డార్విన్ వివరించాడు. ఈ సిద్ధాంతం సర్వత్రా ఆమోదం పొందింది. విజ్ఞాన శాస్త్రంలో దీన్ని ఒక మౌలికమైన భావనగా భావిస్తారు. ఆల్ఫ్రెడ్ రస్సెల్ వాలెన్తో కలిసి ప్రచురించిన పరిశోధనా పత్రంలో చార్లెస్ డార్విన్ తన శాస్త్రీయ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. దీని ప్రకారం ప్రకృతి వర్ణం అని పిలిచే ఒక ప్రక్రియ వల్ల ఈ శాఖలుగా చేయడం జరుగుతూ వచ్చింది. Thanks for watching.